చంద్రంపాలెం శ్రీ దుర్గాలమ్మ ఆలయ ఆవరణలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ఘనంగా హనుమాన్ జయంతి మరియు అన్న సంతర్పణ. విశాఖపట్నం మధురవాడ చంద్రంపాలెం జాతర గట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో క్షేత్ర పాలకునిగా ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయంలో హనుమాన్ జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, హరిస్వాములు పంచముఖ ఆంజనేయ స్వామి వారికి తెల్లవారు నిత్య అర్చనలతో ప్రారంభించి పంచామృత సుగంధ జలాభిషేకం జరిపి అనంతరం పంచముఖ ఆంజనేయ స్వామి వారికి చెర్రీ ఫలాలు, తులసి మాలలు, వడమాలలతో ప్రత్యేక అలంకరణ చేసి తలమార్చన, సింధూరార్చన, పుష్పార్చన మొదలగు ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపి తీర్థ ప్రసాదాలు భక్తులకి పంపిణీ చేశారు. మరియు ఆలయానికి వచ్చిన భక్తులచే సామూహికంగా హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. విశాఖ వాస్తవ్యులు పార్వతీశం గారి దంపతులు మరియు భక్తుల సహకారంతో రెండు వందల మంది పేదలకి అన్నదానం చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులు ఏర్పాటు చేసిన పులిహోర, చక్కెర పొంగలి, అప్పాలు మొదలగు ప్రసాదాల్ని భక్తులకి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పద్మశాలి ఆత్మీయ సేవా సంఘం పిఎం పాలెం పప్పు సత్యరామస్వామి సహకారంతో చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ చేశారు.
మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఈరోజు శ్రీ ఆంజనేయ స్వామివారి జన్మదినోత్సవాన్ని సందర్భంగా చంద్రంపాలెం జాతర గట్టుపై వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ దుర్గాదేవి అమ్మవారికి క్షేత్రపాలకుడుగా విరాజిల్లుతూ భక్తుల తాలూకా కోరికలు తీరుస్తూ భక్తులకు ఆరాధ్య దైవమై భక్తులనేమో అనుగ్రహించేటువంటి పంచముఖ వీరాంజనేయ స్వామి వారికి ఈరోజు ఉదయం వేకుజామునే సుప్రభాత సేవ చేసి స్వామివారికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచామృతాలు, అదేవిధంగా సుగంధ ద్రవ్య జలాభిషేకాలు చేశాం. ఈరోజు స్వామివారి తాలూకు అభిషేకంలోని విశేషమైనటువంటి భక్తులు పాల్గొన్నారు. అదేవిధంగా స్వామివారికి ఇత్యాది అభిషేకాలన్నీ పూర్తయిన తర్వాత వివిధ ఫలములతోటి అదేవిధంగా తమలపాకులు, తులసి దళాలు వీటన్నిటితో కూడా స్వామివారికి విశేష అలంకారం జరిగింది. ఆ విశేష అలంకారం తర్వాత స్వామివారి తాలూకు దివ్య దర్శనాలు భక్తులకి లభిస్తున్నాయి. ఈ సమయంలోని స్వామివారికి ఏమో తమలార్చన, సింధూరార్చన. సింధూరం అంటే స్వామివారికి ఇష్టం, తమలపాకులు అంటే స్వామివారికి ఇష్టం. అదేవిధంగా అరటి పళ్ళు, అరటి దవలు, అరటి చెట్లు అంటే స్వామివారికి ఇష్టం. అరటి తాలూకా మొత్తం ఈ అరటి చెట్లన్నీ కూడా దేవాలయ ప్రాంగణం అంతా కూడా అలంకరింపబడ్డది. అదేవిధంగా స్వామివారికి చక్కని అభిషేకాలు, పూజలు ఇవన్నీ జరిగాయి. భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. ఇంకా భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. హనుమాన్ చాలీసా పారాయణ ఏకాదశం అంటే పదకొండు పర్యాయాల స్వామివారికి ఏమో ఈరోజు చక్కగా కూడా హనుమాన్ చాలీసా పారాయణ జరిగింది. ఈ కార్యక్రమంలోని విశేషమైన భక్తులు పాల్గొన్నారు. మధురవాడే కాక మధురవాడ పరిసర ప్రాంతాలు కాక సుదూర ప్రాంత భక్తులు కూడాను స్వామివారిని దర్శించి తరిస్తారు, తరిస్తున్నారు. ఆ సరాసరి కూడా భక్తులకి కమిటీ వాళ్ళు కావాల్సినటువంటి సమస్త సేవా సౌకర్యాలను కూడాను ఏర్పాటు చేసే మంచినీళ్ళు కానీ, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఫ్యాన్లు ఇవన్నీ కూడాను అరేంజ్ చేశారు. కాబట్టి భక్తులు ఇంకా సాయంకాలం కూడా ఎక్కువ మంది భక్తులు వస్తారనేసి అంచనాలు ఉన్నారు. కాబట్టి భక్తులందరూ కూడాను స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం.
విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ క్షేత్రపాలకుడిగా ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమ జయంతి సందర్భంగా ఉదయం నుంచి ప్రత్యేకంగా అభిషేకాలు, అలంకరణలు, తదుపరి భక్తులకి దర్శనాలు కల్పించడం జరుగుతుంది. భక్తుల ధన సహాయంతో ప్రసాద వితరణ, అలాగే మధ్యాహ్నం అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా భక్తులచే హనుమాన్ చాలీసా పారాయణం కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఈ దీని సందర్భంగా ఉదయం నుంచే భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శించి తరిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం కూడా అదేవిధంగా వస్తున్నారు వస్తారని ఆశిస్తూ మా కమిటీ వాళ్ళందరూ ఏర్పాట్లు విరివిగా చేస్తున్నారు. సో మిగతా మా చంద్రంపాలెం గ్రామం అనే కాకుండా మధురవాడ మధురవాడ సుదూర పరిసర ప్రాంతాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్నారు. అందరినీ హనుమాన్ హనుమంతుడు అందరూ చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు.
విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టుపై కొలువై ఉన్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో క్షేత్రపాలకునిగా ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి వారి కోవిల్లో హనుమత్ జయంతి సందర్భంగా ఉదయం నుంచి కూడా పంచామృత సుగంధ జలాభిషేకాలన్నీ కూడా ఆలయ అర్చకులచే నిర్వహించబడ్డాయి. తరువాత ఇక్కడ చెర్రీ పళ్ళతో ప్రత్యేకమైన అలంకరణ చేశారు. అలాగే తమలార్చన, సింధూరార్చన, పుష్పార్చన మొదలగు కార్యక్రమాలన్నీ కూడా అర్చకులు నిర్వహించారు. అనంతరం ఇక్కడ హనుమాన్ చాలీసా పారాయణ కూడా భక్తులచే చేయించడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. అలాగే భక్తులు అందరి సహాయ సహకారాలతో ఇక్కడ భక్తులకి, ఆలయానికి వచ్చిన భక్తులందరూ కూడా అన్న సమారాధన కూడా జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఇంత ఘనంగా ఇంత ఘనంగా నిర్వహించడానికి ఆలయ ఆలయానికి ఇచ్చేసిన భక్తులు, అలాగే చంద్రంపాలెం గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, అలాగే ఆలయ అర్చకులు అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థప్రసాదాలు కూడా స్వీకరించడం జరిగింది.